నేను ఒకసారి చెప్పే, భార్య భర్తలు ఇద్దరు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు. అబ్రహాము సువార్తమ్మ. ఎవరండి? అబ్రహాం. అబ్రహాం గారేమో పగులంతా కష్టపడి వచ్చాడు, సువార్తమేమో బాగా ఇంట్లో వంట పని చేసేది. నెల రోజులు అయిపోయింది, నెలాఖరు వచ్చేసింది. గిద్దెడు బియ్యం గిద్దెడు పప్పే ఉంది, గారెలు చేసుకున్నారు. ఏం చేసుకున్నారు చెప్పండి? ఏం చేసుకున్నారు? గారెలు చేసుకున్నారు. ఈయన పొలాలు తీసుకొచ్చి కష్టపడి పని చేసుకొని వచ్చి, ఏమండి ఏం గారెలు ఉంటే తినటానికి రెడీగా ఉన్నాడు. అయితే ఎన్ని గారెలు అయ్యి చెప్పండి అమ్మా? అబ్రాహం గారు అంటాడు, ఏమే ఏమే నేను పొగులంతా కష్టపడొచ్చు, ఒళ్ళంతా నొప్పులు ఉండే, ఐదు గారెల్లో మూడు గారెలు నాకు, ఇంటికాడ ఉంటున్నావు కాబట్టి రెండు గారెలు నీకు. పొద్దున్న నుంచి రేపు ఆదివారం అయితే ఇల్లంతా దులిపి దుప్పట్లన్నీ ఉతికే బూజు దులిపి అంట్లు తోమి ఇల్లంతా శుభ్రం చేసి తడేసి నువ్వు అత్తవని నేను గారెలు చేస్తే నేను నీకంటే తక్కువ కష్టపడుతున్నానా? లేదు లేదు, నీకే రెండు, నాకు మూడు. స్తోత్రం చెప్పాలి. చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. ఇక వీళ్ళిద్దరూ తర్జన భర్జన తర్జన భర్జన తర్జన భర్జన పడి, అమ్మాయి వద్దు అమ్మాయి వద్దు, పందెం కాసుకుంటాం. తెల్లారి పొద్దున ఆదివారం, ఇవాళ శనివారం, ఇద్దరు నల్లులు మంచం మీద పండుకుందాం. స్తోత్రం చెప్పాలి, చెప్పండి. ఇద్దరు నల్లులు మంచం మీద పండుకుందాం, ఎవరు కదిలితే వాళ్ళకి రెండు, ఎవరు కదలకపోతే వాళ్ళకి మూడు. సరేనయ్యా అంది. ఆమె నొలక మంచం మీద ఆమె పండుకుంది, ఈమె నొలక మంచం మీద ఏం పండుకుంది. తలుపుకి గడి పెట్టారు. అప్పుడు చెక్క తలుపులు ఉండే, ఇట్లా లేపితే తిమ్మిడిలు లేపితే వస్తాయి. గడి పెట్టుకుని రేత్రి శనివారం ఉపవాస ప్రార్థన కూడా వెళ్లకుండా పండుకొని, ఇక ఆయన వైపు ఏం చూడటం, ఈయన వైపు ఆయన కదిలితే కదిలితే నల్లులు గుట్టినా కదిలితే ఎన్ని? రెండు. స్తోత్రం చెప్పాలా? చెప్పండి గట్టిగా, హల్లెలూయా. తెల్లారిన దాకా కదలకుండా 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 నరాలు పట్టేసిన వాళ్ళ, నరాలు ఇక్కినేసిన వాళ్ళ బారుగా శవం పడినట్టు పండారు.
తొమ్మిది అవుతుంది. ఈ సువార్తమ్మ అబ్రాము రోజు ఆదివారం ప్రార్థనకి మమ్మల్ని తీసుకెళ్ళి వీళ్ళు ఇంకా లేవలేదేనని ఇంటి కిటికీలో నుంచి చూస్తే ఏముంది, చెరోక మంచం మీద పండుకొని సచ్చినోళ్ళు పండుకున్నాడు పండుకున్నారు. స్తోత్రం చెప్పాలా? చెప్పండి గట్టిగా. సచ్చినోళ్ళు పండుకున్నట్టు కాదు. అమ్మాయి సువార్తమ్మ కదిలితే, స్తోత్రం చెప్పండి గట్టిగా, కదిలితే నాకు రెండేమని. అయ్యో అబ్రహాం బాబాయ్ వామ్మో కదిలితే నాకు రెండని గంట సేపు పిలిచిన కదలపోతుంటే వాళ్ళు కిటికీలో నుంచి చూసి వామ్మో రాత్రి ఏం జరిగిందో ఏమో నిటారుగున్నారు వీళ్ళు అని చెప్పేసి తలుపు తిమిడీలు తీసేసి బయటికి అబ్బాయి సువార్త కదలట్లా. కదిలితే అరే అబ్రహాం కదలట్లా, ఆ అంటే కదిలినట్టే, ఆ అని కూడా అంట్లా. స్తోత్రం చెప్ప. ఎంతసేపు ఆ రోజుల్లో డాక్టర్లు ఏరుంటారు, పల్లెటూరాయా, ఎంతసేపు వీళ్ళు కదలపోతుంటే చచ్చారు అనుకుంటే వీళ్ళని. అర్థమైందా? వాళ్ళు బాప్తీసం తీసుకున్నారో లేదో తెలియదు కానీ వాళ్ళని మాత్రం తగలబెట్టడానికి తీసుకెళ్తున్నారు. దేనికి వాళ్ళని వాళ్ళ కులంలో తగలబెడతారో మనకు తెలియదు. ఇంకా అటు ఒకళ్ళు నలుగురు ఇటు ఒకళ్ళు నలుగురు తీసుకొని ఇక వెళ్ళిపోతా ఉన్నారు. స్తోత్రం చెప్పాలి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పిడకలో ఆ కర్రలో పెట్టి ఇక దహన సంస్కారం చేసేటప్పుడు ఇక అబ్బాయి అరే మరి మన పెద్దలందరూ వచ్చామరా, అబ్రహాం గారు చచ్చిపోయిండు, ఆ పేరేం పేరు, సువార్తమ్మ చచ్చిపోయింది, మొన్న మొన్నే ప్రార్థనకి వెళ్ళారంట, ఏం చేస్తారు మొట్టమొదటిగా మరి అరే మరి సిద్ధాంతం ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది, ముందు ఎవరిని ఎవరికి తగలబెడదాంరా? ఏముందయ్యా మన యొక్క భారతదేశ ప్రకారం మన ఆంధ్ర రాష్ట్రంలో బస్సుల్లో ఎక్కితే స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం, వారు కేటాయించిన సీట్లో వారినే కూర్చొనిద్దాం. స్తోత్రం చెప్పాలి. ఆడవాళ్ళకే బాత్రూములు, ఆడవాళ్ళకే కార్డులు, స్త్రీనిధి ఆడవాళ్ళకే, డ్వాక్రా పథకం ఆడవాళ్ళకే, మగోడికి ఒక పథకం ఉందా? ఏమండి, ఆ ప్రభుత్వంలో లేదు, ఈ ప్రభుత్వంలో లేదు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. అందుకనే స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం కాబట్టి మొట్టమొదటిగా ఎవరికి కాడి పెడదాం, ఎవరికి తగలబెడదాం అని చూస్తే ఈ అమ్మాయి బారుకు పండుకుందంట, కట్టెలు పెట్టినా కదలట్లా. స్తోత్రం చెప్పాలి. ఎప్పుడైతే నిప్ప అంటేయటం మొదలు పెట్టిందో ఓ జుట్టు ఎరగబీసుకొని లేచిందంట. లెగటం లెగటం వాడు ఆ మంచం మీద పండుకున్నోడు లేచి, ఏ నీకు రెండే, నీకు రెండే అంట.
కాదు కాదు నీకే రెండు అంటున్నాడంట. కాదు కాదు నీకే, నాకు మూడు, నాకు మూడు, నీకు రెండు, నాకు మూడు, నీకు రెండు, నాకు మూడు, నీకు రెండు, నాకు మూడు అంటా ఉంటే వచ్చిన వాళ్ళందరూ వారు నాయన వీళ్ళు చచ్చిపోయి దెయ్యాలయ్యారు అనుకుంటే మనం పారిపోదాం పాండరని ఊర్లో పరిగెత్తారట. స్తోత్రం చెప్పాలని చెప్పాలి గట్టిగా. నీకు రెండు నాకు మూడు. అర్థమైందా? స్తోత్రం చెప్పాలి. ఎన్ని గారెల కోసం? మూడు గారెల కోసం, రెండు గారెల కోసం. ఆమన్నా తగ్గించుకోవచ్చుగా, నేనుంటే పోయి అడిగేవాడిని. హల్లెలూయా. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఎక్కడ దాకా వెళ్ళారు? శ్మశానం దాకా వెళ్ళారు. ఏం ఎప్పుడైతే కదిలిందో వాళ్ళు లేచి నీకు రెండు అంటున్నాడు. ఏమి కాదు కాదు నీకే రెండు, నాకు మూడు, నీకు రెండు, నాకు మూడు. ఈ గోల అయిపోయి దెయ్యాలయ్యి ఇలా మనల్ని బట్టేస్తారని వాడిపోయారు. స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. ఇంటిలో భర్త భార్య చక్కగుంటే ఇల్లంతా పరలోకమే. గట్టిగా చప్పట్లు కొట్టండి, స్తోత్రాలు చెబుదాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే కోపాలు వస్తాయి. రానోళ్ళు ఎవరు లేరు. అన్ని కులాల్లో అన్ని వర్గాల్లో ఈ మంత్రులైనా ముఖ్యమంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ఎవరైనా సరే ఇంట్లో గొడవలు లేని వాళ్ళు ఉండరు. కానీ దేవుని బిడ్డలు ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు సర్దుకోవాలి. స్తోత్రం చెప్పాలి, స్తోత్రం చెప్పండి. అప్పుడు ఎవరో ఒకళ్ళు సర్దుకుంటే దేవుడు ఇక్కడే ఉంటాడు. స్తోత్రం చెప్పాలి, చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. అమ్మమ్మమ్మో అమ్మమ్మమ్మో, వాక్యం ఎలా చెప్పిండు, డాడీ ఎలా చెప్పిండు, భర్తలారా మీ భార్యలకు లోబడి ఉండండి, వాక్యం అందు నిలిచి ఉండండి అని చెప్పాడని భార్య సర్దుకుపోయింది అనుకో, అక్కడే ఉంటాడు. భర్త కూడా అమ్మో భర్తలారా మీ భార్యలను ప్రేమించండి, బలహీనమైన ఘటాలు అమ్మో వాళ్ళు ఓటి కొండలాంటి వాళ్ళు, వాళ్ళకి ఓటి కొండలాంటి వాళ్ళు అని చెప్పి వాక్యానుసారంగా నడిచారనుకో, అక్కడే ఉంటాడు దేవుడు. స్తోత్రం చెప్పాలి. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో ఆ చదవండి.